కోసం, నాలెడ్జ్ కోసం కొన్నిసార్లు వాళ్ళని కొద్దిగా అనరాని మాటలు ఏదన్నా చిన్నగా వాళ్ళ కోసమే వాళ్ళకి నొప్పి కలిగించవచ్చు ఆ టైంకి. కానీ మీకు తెలిసే తెలుసు, ఒక శిల శిల్పంగా మారాలి అంటే ఎన్నో ఉలి దెబ్బలు తినక తప్పదు. మీరు ఇప్పుడు ఉలి దెబ్బలు తింటున్నారు మెల్లగా. సో మీరు కూడా ఏదో ఒక రోజు శిల్పంగా మారి అందరి చేత ఆరాధించబడతారని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు, మేమే ఒక చిన్న పొజిషన్లో ఉన్నాం, మీరు మాకంటే టాప్ టాప్లో ఉండాలి అంతేగా. ఓకేనా? ఉంటారా ఖచ్చితంగా? మీకు ఈ వొకేషనల్ కాలేజ్ అంటేనే స్కిల్స్ ఇస్తుంది బేటా. లైఫ్కి ఇప్పుడు కావాల్సిన ఎక్కడ ఏ జాబ్కి వెళ్ళండి, లాంగ్వేజ్ స్కిల్స్, మీ సబ్జెక్ట్ స్కిల్స్ బాగా కష్టపడి కష్టపడకుండా ఇష్టపడుతూ కష్టపడుతూ నేర్చుకోగలిగితే, ఇక మా గురువులు ముందరే ఉన్నారు సదానందం సార్ కానీ మన సార్ వాళ్ళందరూ కానీ మాకు చాలా అసలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేసి ఉంచేవాళ్ళు కాదు ఎగ్జామ్స్ అవన్నీ. ఆ టైంలో మమ్మల్ని కొద్దిగా కేర్ చేసినందుకే మేము ఈ రోజు కనీసం ఈ